ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటి అంటే, ఈ రేవంత్ రెడ్డి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ పదే పదే కూడా దేవుళ్లపై ప్రమాణ స్వీకారం చేయాల్సిన అవసరం ఏంటి, ఎందుకు ఒట్లు వేస్తున్నారు, ఆ ఒట్లతో రాజకీయాలను ఏ విధంగా తాను అనుకున్న విధంగా వస్తున్నాయా రావట్లేదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాన్ని రక్తి కట్టించేందుకు రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యూహం ఏంది, ఎందుకు కేసీఆర్ అధికార పక్షానికి ముచ్చెమటలు పట్టిస్తున్నాడు అనేది క్వశ్చన్ మార్క్. ఇక్కడేమో ఎందుకు మేము పూర్తి స్థాయిలో కూడా హామీలను నెరవేర్చలేకపోయామనేది ఇక్కడ ఒక చర్చ. వీళ్ళ మధ్యలో వర్సెస్ గా కొనసాగుతున్న పంచాయతీ. అందుకే ఒక మాట చెప్తున్నాను, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాంగ్రెస్ పార్టీ అధినేత రేవంత్ రెడ్డికి సంబంధించి, అంటే తెలంగాణ కాంగ్రెస్ కు సంబంధించి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ప్రజల నేత, ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత, ప్రజల చేత విపక్షంలో కూర్చోబడిన నేత, ఇద్దరి మధ్య జరగడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. ఇన్నాళ్ళు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఇక లేదు, ఇక బీఆర్ఎస్ పార్టీ ఇక రాదు, బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలు మర్చిపోయిళ్ళు, ఇక ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న తరుణం అంటూ అనేక రకాలుగా కూడా డిసెంబర్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం దాదాపుగా 100 రోజులలో నానా యాగి చేసింది. ఒక అభద్రతా భావాన్ని, ఒక ఆలోచించడానికి వీలు లేని విధంగా కూడా ఆ ప్రభుత్వం రకరకాలుగా కూడా మాజీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ వచ్చింది. అయితే ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. ఏంటి అంటే కేసీఆర్ ఎప్పుడైతే బస్సు జాతర మొదలు పెట్టిండో కాంగ్రెస్ తుస్సుమంటాంది, ఏమీ చేయలేక కాంగ్రెస్ తుస్సుమంటూ వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఎంతమంది లీడర్లను తీసుకున్నా, ప్రజాకర్షణ వ్యక్తులను తీసుకున్నా, ఏం జరిగినా కూడా ఒకటే చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. రేపు భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా జరగచ్చు, ఏదైనా కావచ్చు అనేది నేనున్నా మీకోసం అంటూ బయలుదేరింది కేసీఆర్. కేసీఆర్ బస్సు యాత్ర పెట్టడంతో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే చర్చ ఏంది, ఈ బస్సు యాత్ర సఫలీకృతం అవడం ఊహించిన దానికంటే ఎవరూ ఊహించలేదు, కనీసం ఇంతమంది వస్తారా, కేసీఆర్ రోడ్డు షోకు బ్రహ్మరథం పడుతున్న పరిస్థితులు కనబడుతుంది. ఎటువైపు చూసినా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నీరాజనాలు ఆ యొక్క స్వాగతాలను చూస్తూ ఉంటే అసలు కళ్ళన్నీ చెమ్మగిల్లిపోతాయి. అంత అద్భుతంగా ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే ప్రజల కోసం 14 సంవత్సరాల పాటు పోరాటం చేసిన నేత కేసీఆర్ అయితే, వారితో పాటుగా 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉండడం, కేవలం 100 రోజులలో తెలంగాణకు 6 గ్యారంటీలను అమలు చేస్తాం, 13 గ్యారంటీలకు సంబంధించి అద్భుతంగా కూడా మేము అమలు చేసి చూపెడతామని చెప్పిన కాంగ్రెస్ మాటలన్నీ కూడా ఒక్కసారిగా నీటి మూటలుగా మారిపోవడంతో ఇక రాష్ట్ర పగ్గాలు మన చేతికి రావాల్సిందే, లేని ఎడల ఈ రాష్ట్రం మరొకసారి ఎడారిని తలపించే విధంగా జరుగుతుందంటూ రంగంలోకి దిగిండు కేసీఆర్. కేసీఆర్ ఏమడుగుతున్నాడు ప్రతి చోట, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ ఇప్పుడు ఎందుకు మూతపడుతున్నాయి? గతంలో సాఫీగా కొనసాగిన పథకాలన్నీ ఇప్పుడు ఎందుకు ఆటంకం ఏర్పడుతున్నాయి అనేది ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఇది ఇంతటితో ఆగిందే అంటే ఆగలేదు. ఇక కేసీఆర్ యుద్ధం మొదలుపెట్టిండు. అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో బస్సు యాత్ర కదులుతున్నప్పటి నుంచి ఇక కేసీఆర్ కు ఆదర అభిమానాలను చూడలేక అనేక రకాల కుట్రలు కుతంత్రాలు మొదలుపెట్టినప్పటికీ కూడా ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారనే విషయాన్ని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. సో ఫైనల్ గా కేసీఆర్ ట్రాప్ లోకి రేవంత్ రెడ్డి వచ్చిండు. ఇక చేసేది ఏమీ లేక మనం ఇచ్చిన హామీలకు సంబంధించి తెలంగాణ ప్రజలు ఎట్లాగో నమ్మేటట్లేరు. వీళ్ళను నమ్మాలనుకున్నా కూడా ఏం చేసినా నమ్మేటట్లేరు. కనీసం దేవుణ్ణైనా నమ్ముతారు, ఆ దేవుళ్ళ మీదనే ప్రమాణం చేస్తామని మొదలుపెట్టిండు. మొదట లక్ష్మీ నరసింహస్వామి, ఆ తర్వాత పెద్దమ్మ తల్లి, ఆ తర్వాత సిద్దిపేట మల్లన్న, ఆ తర్వాత రామప్ప, మళ్ళీ తర్వాత మొన్న కూడా మరొక చోట కూడా ప్రమాణం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒట్లతోని ఒట్లు ఏవైతే ఉన్నాయో దేవుడిపై ఒట్లు వేసి ఓట్లు రాల్దామనే ప్రయత్నం చేసిండు. కానీ అది సఫలీకృతం కాలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.